ఏ విధంగా మనం ప్రభుత్వ పరంగా ఈ సైక్లోన్ని ఎదుర్కొనే దానిలో అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయాలి అనేటువంటి దానిలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకి యువరాజ్ ఐఏఎస్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్పెషల్ ఆఫీసర్గా జిల్లా జాయింట్ కలెక్టర్ గారు అలాగే జిల్లా ఎస్పి గారు ఇతర జిల్లా స్థాయి అధికారులు యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది మనం దాదాపుగా ఈ సైక్లోన్స్ విషయంలో ఒక పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు గతంలో ప్రతి సంవత్సరం సైక్లోన్ ఎదుర్కొనేవాళ్ళం కానీ ఇటీవల కాలం సైక్లోన్స్ తగ్గాయి మళ్ళీ ఒక సంవత్సరం నుంచి సైక్లోన్స్ మళ్ళీ నెల్లూరు జిల్లా పరిధిలో వస్తుందేమో అనేటువంటి సూచనలు సంకేతాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వ శాఖల నుంచి విడుదలవుతున్న సందర్భంలో మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది మనకి ఈ సంవత్సరమే ముందు సైక్లోన్లు వచ్చాయి గత మాసంలో అప్పుడు కూడా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రావడం రివ్యూ చేయడం జిల్లాలో పెద్ద నష్టాన్ని లేకుండా మనం జాగ్రత్త పడడం ఇవన్నీ కూడా జరిగాయి ఈరోజు కూడా ఈ యొక్క రిత్వా సైక్లోన్ సివియర్గా ఉంటుందనేటువంటి సూచనలు ముందు ఉన్న ఇప్పుడు వచ్చేటువంటి ఇండికేషన్స్తో కొంత దాని ప్రభావం నెల్లూరు జిల్లా మీద తగ్గుతుంది అనేటువంటిది మనకున్న సమాచారం ఇప్పుడు సార్ చెప్పిన దాంట్లో కూడా అదే విషయం చెప్పడం జరిగింది ఈ సందర్భంలో అధికార యంత్రాంగాన్ని అంతా మేము కోరేది ఒకటి ఇది పూర్తిగా నెల్లూరు జిల్లా దాటి వెళ్ళే వరకు కూడా మరి సైక్లోనిక్ ఎఫెక్టు విండ్ ఎఫెక్ట్ తగ్గినా కూడా హెవీ రెయిన్ఫాల్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ఆ ఎక్కువ వర్షపాతాన్ని భరించే పరిస్థితుల్లో ఇప్పుడు మన రిజర్వాయర్లు మనకున్న కెనాల్సు మనకున్న ఇరిగేషన్ ట్యాంక్స్కి లేదు ఎందుకంటే ఇప్పటికే హండ్రెడ్ పర్సెంట్ అవి ఫుల్ అయి ఉన్నాయి ఇంకా ఎక్కువ ప్రెషర్ వాటి మీద పడ్డానికి లేదు అందుకని ఎక్కడి నుంచి నీరు వచ్చినా వాటిని నేరుగా పెన్నా రివర్ ద్వారా ఇతర వాగుల ద్వారా సముద్రానికి పంపించేటువంటి మార్గాల మీదనే ఇవాళ అన్వేషిస్తూ ఉన్నారు కానీ వర్షం పడ్డప్పుడు ఆ గ్రామాల్లో ఆయా ప్రాంతాల్లో పట్టణాల్లో ఎక్కువ జనవాసాలు ఉన్న ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కావాల్సిన చర్యలు అన్నిటి మీద కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది ముఖ్యంగా ఇరిగేషన్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అలాగే అగ్రికల్చర్ దీంతో ఫిషరీస్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా హైవేస్ కానీ స్టేట్ హైవేస్ నేషనల్ హైవేస్ ట్రాఫిక్ కంట్రోల్ ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాల మీద ఎస్పీ గారు కూడా అన్ని వివరాలు చెప్పడం జరిగింది ఏదేమైనా నేను అందరు అధికారులందరినీ కోరేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం దీని మీద పర్యవేక్షిస్తూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి అవర్లీ బేసిస్ రివ్యూ స్పెషల్ ఆఫీసర్స్ తోటి డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తోటి జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రులతోటి కూడా ఆయన సమీక్షిస్తూ ఉన్నారు గడిచిన మాసంలో వచ్చినటువంటి తుఫాన్లు ఎంత ఇబ్బందికరంగా ఉన్నా మనం చాలా వరకు నష్టాన్ని అంచనా వేసుకుంటూ తగ్గించుకోగలిగాం ఇప్పుడు కూడా అదే పర్యవేక్షణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి జరుగుతూ ఉంది అధికార యంత్రాంగం అంతా సమాయత్తమై రాబోయేటువంటి రెండు మూడు రోజులు ఈ సైక్లోన్ వార్నింగ్ తగ్గి ఇది క్రాస్ అయ్యి వెళ్ళే వరకు కూడా ఆ తర్వాత ఎక్కువ వర్షపాతం వచ్చే ప్రమాదం కూడా ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితులు హెల్త్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ గ్రామాల్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి హెల్త్ వర్కర్స్ కానీ అలాగే పంచాయతీరాజ్ సెక్రటరీలు పంచాయతీరాజ్ ఆఫీసర్లు అందరూ కూడా ఆ విలేజెస్లో ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అవుతుందో నీళ్లు నిలవకుండా చేసి అక్కడ ఎటువంటి మురుగునీరు కూడా గ్రామాల్లో ఉండకుండా మరి ఆరోగ్య భద్రతకు కూడా కావాల్సిన హెల్త్ పాయింట్స్ కూడా అన్నీ చేసుకోవాలని చెప్పి ఇవాళ అధికారులను అందరినీ కోరుతున్నాం ఎప్పుడు కూడా ఎపిడమిక్ అనేది రాకూడదు ఈ సైక్లోన్లో అది ఒక మేజర్ ఇష్యూ మనకి ఆ మేజర్ ఇష్యూని మనం ఎప్పటికప్పుడు దాన్ని అటెండ్ అవుతూ ఉన్నాం ఇప్పుడు కూడా జాయింట్ కలెక్టర్ గారు అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్పెషల్గా కమిషనర్గా ఇక్కడికి వచ్చారు మనకి సైక్లోన్కి నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది తప్పనిసరిగా ఈ జిల్లా ప్రజలకి ఒక మంచి భద్రతను ఇవ్వడానికి సైక్లోన్ ఎఫెక్ట్ లేకుండా వాళ్ళని రక్షించుకోవడానికి అన్ని రకాలుగా ప్రభుత్వం పనిచేస్తుంది ప్రాణ నష్టం కానీ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ లేకుండా చూడడమే ఇవాళ మా అందరి బాధ్యత ఆ బాధ్యతను నెరవేర్చడంలో మేము తప్పకుండా పంచాము